Friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం మహాకుంభమేళాలో చోటు చేసుకున్న ఒక ఆశ్చర్యకరమైన సంఘటన గురించి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ మహానగరంలో జరిగే మహాకుంభమేళా అనేది ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన వేడుకగా పరిగణించబడుతోంది. కోట్లాది మంది భక్తులు గంగా, యమున, సరస్వతి నదుల సంగమంలో పుణ్యస్నానానికి వస్తారు. ఇలాంటి సమయంలో అక్కడ ఎదురైన ఒక దృశ్యం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారుతోంది. మహాకుంభమేళాలో గంగా నదిలో పుణ్యస్నానం జరుగుతున్న సమయాల్లోనే ఒక పెద్ద నాగుపాము నదిలో తేలుతూ కనిపించింది. దీన్ని చూసిన భక్తులు షాక్కు గురయ్యారు. కొందరు భయంతో పక్కకు జరిగితే మరికొందరు దీనిని దైవ సూచనగా భావించి భక్తితో నమస్కరించారు. ఆ నాగుపాము ఎంత పెద్దదో అంటే దాదాపు ఆరు అడుగుల పొడవులో ఉండి పూర్తిగా జీవంతో నదిలో శాంతిగా తేలుతూ ఉండటం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెంటనే అప్రమత్తయ్య వెంటనే అప్రమత్తమయ్యారు. నాగుపామును రక్షించే ప్రయత్నంలో ఎటువంటి హింస జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. పామును ఎక్కడి నుంచి వచ్చింది, అది ఎలాంటి జాతికి చెందింది అనే విషయాలను తెలుసుకోవడానికి అటవీ శాఖ అధికారులు పరిశీలన ప్రారంభించారు. విశేషం ఏంటంటే అది ఏ విధంగా భక్తులకు హాని కలగకుండా శాంతిగా అలా తేలుతూ ఉండటం చాలా మందిలో ఆధ్యాత్మిక ఉన్మాదాన్ని కలిగించింది. కొంతమంది సంతాపంగా ఇది శివుని నాగభూషణానికి ప్రతీక అని భావించి పామును నమస్కరించారు. మరికొందరు భక్తులు దీన్ని నాగదేవత దర్శనంగా భావించారు. సోషల్ మీడియాలో ఈ సంఘటనకు సంబంధించిన వీడియోలు విపరీతంగా వైరల్ అయ్యాయి. చాలా మంది ప్రజలు ప్రకృతిలోని జీవరాశులను గౌరవించాల్సిన అవసరాన్ని గుర్తించారు. మహాకుంభమేళా లాంటి పవిత్రమైన సందర్భాల్లో ప్రకృతితో మానవ సంబంధం ఎంత విలువైనదో ఈ సంఘటన గుర్తు చేసింది. నాగుపాము భయపెట్టే జీవిగా కాకుండా కొన్ని సందర్భాల్లో శాంతియుతంగా మన మధ్య జీవించగలదని ఈ సంఘటన నిరూపించింది. ఇంత పెద్ద జనసందోహం మధ్య ఆ పాము ఎటువంటి గందరగోళం లేకుండా తనదైన ప్రశాంతంగా ఉండటం ఒక మహా విచిత్రమైన విషయం. ఇది కొంతమందికి భయానకం అనిపించినా అసలు దీని వెనుక ఉన్న సహజ సిద్ధమైన ప్రకృతి గమనాన్ని అర్థం చేసుకోవాలి. అదు ప్రకృతిలోని అనేక రహస్యాలు మనకు తెలిసే వేదిక కూడా. ఈ నాగుపాము సంఘటన కూడా అలాంటి ఒక గమనించదగిన దృష్టాంతం. మనం ప్రకృతిని గౌరవిస్తే అది మనకు మంచిగానే ప్రతిఫలిస్తుంది. మానవత్వం, దైవత్వం, జీవరాశుల మధ్య శాంతియుత సమతుల్యతకు ఈ ఘటన ఒక గుర్తుదిద్దిన ఘటనగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.